వీటిని ఎప్పుడైనా చూసారా? ఇలా ఉన్నాయి ఏంటి అనుకోకండి. చూడండి ఎంతెంత లావుగా ఎంతెంత పొడవుగా ఉన్నాయో. సో స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇవి ఏంటి అనేది నేను లాస్ట్లో చెప్తాను. హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వ్లాగ్లో వచ్చేసి గొర్రెలు ఉంటాయి కదా, ఆ గొర్రెల్లో వాటి పేడ అంతా తెచ్చి ఒక్క చోట మేము ఇలా వేసి పెట్టుకుంటాము. ఇక దాన్ని ఇప్పుడు ఎరువు అంటాం కదా, బాగా అది చెత్త అంతా ఇది ఒక చోట వేసి పెట్టుకుంటే ఇలా ఎరువు అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు అది నేను తీసుకుని వెళ్ళి ఎక్కడ వేస్తున్నానంటే, మా ఇంటి పక్కన కాస్త చోటు ఉంది, ప్లేస్ ఉందన్నమాట. ఆ ప్లేస్లో నేను వేసుకోవాలని చెప్పేసి ఇదంతా తీసుకుని వెళ్తున్నాను. అప్పటి నుంచి చాలా తీసుకుని వెళ్ళాను కానీ వ్లాగ్ చేయలేదు. సో లాస్ట్లో వ్లాగ్ చేద్దామని అనిపించి ఇదంతా వ్లాగ్ చేస్తున్నా. సో చూడండి, ఇలా ఒక్కసారిగా మనము ఈ ఎరువును నేను తీసుకుని వెళ్ళి పూల మొక్కల్లో వేస్తాం అనుకుంటున్నాను. ఆ పూల మొక్కల్లో ఈ ఎరువుని వేస్తే చాలా బాగా వస్తాయి, చెట్లు అనేవి చాలా బాగా గ్రోత్ అవుతాయి. సో అందుకే నేను దీన్ని తీసుకుని వెళ్ళి వేస్తున్నాను. మా పిన్ని చాలా రోజుల నుంచి చెప్తుంది దీన్ని తీసుకువెళ్ళి మొక్కల్లోకి వేసుకో అని చెప్పేసి. నేనైతే రోజుకి కాస్త వేసుకుందామని ఆగాను. ఈ రోజైతే ఒకేసారిగా అంతా తీసుకుని వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే పక్క జమీన్ వాళ్ళు అంతా దున్నేస్తున్నారు కాబట్టి మేము ఒకేసారిగా అంతా తీసుకుని వెళ్ళిపోతున్నాము. సో చూడొచ్చు, మా ఇల్లు కాస్త దూరంలోనే ఉంటుంది. మా పిన్ని వాళ్ళ ఇల్లు వచ్చేసి సెంటర్లో కాస్త దూరం ఉంటుందన్నమాట. సో అక్కడ నుంచి నేను తీసుకుని వెళ్ళి మా ఇంటి దగ్గర వేసుకుంటున్నాను. చూడొచ్చు మీరు, ఆ ఇంటి దగ్గర కొంచెం ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో మొక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను తీసుకుని వెళ్తున్నాను. చూడొచ్చు మీరు ప్లేస్ని. ఈ ఎరువులో కొన్ని పురుగులు ఉన్నాయి, చాలా చాలా పెద్ద పెద్దగానే ఉన్నాయి. అసలు చూడండి, అవి ఏంటి ఏమనేది చెప్పండి. అసలు మేము వాటిని చేపలు పట్టడానికి ఎర్రలా వేస్తామన్నమాట, అంటే ఎర్రలన్నమాట. సో వాటిని చూపిస్తాను ఎంత పెద్దగా ఉన్నాయనేది. సో ఇవి చూడండి, ఇవి వచ్చేసి పేడ పురుగులు అంటాం మేము. మీరేమంటారో మాకైతే గెస్ లేదు. మేము మాత్రం మా సైడు పేడ పురుగులు అంటాం. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. నేనైతే చేతులను చిన్నప్పుడు భయపడేదాన్ని కానీ ఇప్పుడు అంత భయం ఏం లేదు. సో ఎర్రలని చెప్పాను కదా, సో చూడండి ఇవి ఎర్రలు. ఆ చేపలు పట్టడానికి గాలానికి వేస్తామన్నమాట ఈ ఎర్రల్ని. మేము కూడా వెళ్తాము, అంటే ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది కాబట్టి సో అప్పుడప్పుడు వెళ్తాం. వెళ్ళినప్పుడు నేను చూపిస్తాను మీకు ఈ ఎరల్ని ఎలా మేము వేస్తాము అన్నది కూడా చూపిస్తాం. చూడండి, చాలానే కలెక్ట్ చేసి పెట్టారు నా పిల్లలు. సో చూడండి ఇక ఎన్ని ఎరలు అయితే ఉన్నాయో, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, చాలా లాంగ్ అయితే ఉన్నాయి. వీటిని ఎరలు అంటాము, మరి మీ సైడ్ ఏమంటారో మాకైతే తెలియదు. సో చూడండి ఇలా ఎలా ఉన్నాయి అనేది.
చిన్నప్పుడు అందరికీ భయమే వీటిని పట్టుకోవడానికి. సో, నేనైతే ఇలా ఉన్న కాస్త ప్లేస్‌లో కట్టెలన్నీ కట్టేసేసి, నా దగ్గర ఉన్న వేస్ట్ పాత చీరల్ని ఇలా చుట్టు కట్టేసుకొని, అందులో నేను మొక్కలు నాటుకుందామని పెట్టేసుకున్నాను. మేము మొక్కలు ఎలా పెట్టుకుంటామనేది మా ఇంటి పక్కన ఒక ప్లేస్ ఉంది. వాళ్ళు అలా నాటుకున్నారు. సో, అది చూపిస్తాను ఒకసారి చూడండి. ఇక్కడ నాకు మా పెద్ద పాప కూడా హెల్ప్ చేస్తుంది. చిన్న పాప కూడా హెల్ప్ చేస్తుంది. ఇక్కడ ఆడుకుంటున్నారు పోయి, మాకు అవ్వట్లేదని. సో, చూడండి ఇలా మొక్కలు, పూల మొక్కలు ఇలా నాటుకుని వాటిలో ఎరువు వేసుకుంటే చాలా బాగా గ్రోత్ అయితాయి మొక్కలనేవి. ఇంకపోతే నా ఈ తెలుగు ఛానల్ మీకు ఇష్టం అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మా ఛానల్‌ని సపోర్ట్ చేయండి. Please, please, please me support మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ వ్లాగ్‌ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అందరికీ నమస్తే. ఇంకా ముందు మంచి మంచి వ్లాగ్స్‌తో మీ ముందు వస్తూనే ఉంటాను. Bye bye.